ఇవాళ పదివేలు చాలట్లా, పాతిక వేలు చాలట్లేదు, యాభై వేలు చాలట్లేదు. ఎందుకని? అవి దోచేస్తున్నాయి కాబట్టి.
హ్మ్.
కాబట్టి ఆ దోపిడీ నుంచి విముక్తి చేయగలిగితే ఆయన్ని గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్.
లేదా ఆ దోపిడీ నుంచి విముక్తి చేసే హామీ ఇచ్చి ముందుకొచ్చేవాడు కావాలి.
హ్మ్.
నా దృష్టిలో విద్య అంతా జాతీయకరణ చేయగలగాలి. విద్య అన్ని కార్పొరేట్ సంస్థలు వాళ్ళ పేర్లతోనే నడపండి, అదే చైతన్య, అదే నారాయణ, అదే వీటితో ప్రభుత్వం నడిపించండి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వాళ్ళు వేల కోట్ల రూపాయలు మిగిల్చుకుంటున్నారు కదా, ఆ డబ్బులు ప్రజలకు మిగులుతాయి.
అవును.
వెయ్యి రూ లక్ష రూపాయల ఫీజు తీసుకునేది ఇరవై వేలు తీసుకోండి, తీసుకోవద్దని చెప్పట్ల, ఇరవై వేలు తీసుకోండి.
అదే. హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇంకో పదివేలు అవసరమైతే డిపాజిట్ కోసం పక్కన పెట్టుకోండి.
హ్మ్.
కానీ దోపిడీ తగ్గుతుంది కదా.
హ్మ్. అవును.
అట్లాగే వైద్యం, అన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్ని జాతీయకరణ చేసుకోండి, వాళ్ళకి డబ్బులు ఇవ్వండి ఆ డాక్టర్లందరికీ నెలకెంత అని చెప్పి కావాలంటే షేర్ ఇవ్వండి, నడిపించండి.
అంతే. హ్మ్. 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 హ్మ్.
మీరు నడుస్తాం, బతుకుతాం, ప్రజలకి అందుబాటులోకి వస్తాయి.
అవును. అవును.
కరెంట్ అంతే, ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో నుంచి తీసేసి ప్రైవేట్ వాళ్ళని ఉండనియండి వాళ్ళని, బట్ మన రేట్లలో వాళ్ళు ఇవ్వాలి మనకి.
హ్మ్. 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 అది.
లేదంటే ప్రభుత్వమే పోటీగా పెట్టు.
అవును.
ప్రభు ఇప్పుడు మనం టమోటాలకి ఏం చేస్తాం, వాడు ఎక్కువ కొంటున్నాడంటే మనం డిపా ఇది పంపిస్తున్నాం కదా, అట్లా చెయ్యాలి. అక్కడ నడవాల, కాంపిటీషన్ లేకపోతే కష్టం, చచ్చిపోతారు జనాలు.
ప్రజలకి ఎంత